ఐదు వేల మూడు వందల యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ చేస్తే దానికి గత ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ ఇక ఆ మొత్తం ఆగిపోయింది. మొన్న జూన్కి అది ఎక్స్పైర్ కూడా అయిపోతే మళ్ళా దాన్ని రివైజ్ చేయించాం అధ్యక్ష. ఇప్పుడు అది రివైజ్ అయింది. అంతేకాకుండా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ దాని కింద రెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు యాక్చువల్గా మళ్ళీ శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఇది కాకుండా విశాఖపట్నం జీవీఎంసీకి ఐదు వందల తొంభై ఐదు కోట్లు రీసెంట్గా ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాం అధ్యక్ష. వీటిల్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు టెండర్లు పిలిచాము. అక్టోబర్ పదమూడవ తేదీ యాక్చువల్గా అది ఓపెన్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ అమృత్ టూ పాయింట్ జీరోలో ఏదైతే ఆరు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు ఉందో అది ఈరోజు యాక్చువల్ ఈవినింగ్ క్యాబినెట్లో పెడుతున్నాం అధ్యక్ష. క్యాబినెట్లో అప్రూవ్ అయితే వెంటనే దాన్ని కూడా టెండర్లు పిలిచి రాష్ట్రంలో మొత్తం ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు కనెక్షన్స్కి యాక్చువల్గా డ్రింకింగ్ వాటర్, సర్ఫేస్ వాటర్ ఇచ్చే విధంగా యాక్చువల్గా ప్లాన్ చేసాం అధ్యక్ష. అయితే ఈరోజు రాష్ట్రంలో మొత్తం ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల ఇరవై ఐదు హౌస్ ఉన్నాయి. దాంట్లో ఇరవై ఐదు లక్షల అరవై మూడు వేల ఐదు వందల తొంభై మూడు హౌసెస్కి కనెక్షన్ ఉంది. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే రాబోయే రెండు మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతాం. ఈ కంప్లీట్ అయితే ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు హౌసెస్ పూర్తవుతుంది. ఇవన్నీ పూర్తి కాగా అయినప్పటికీ ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది హౌసెస్కి ఇంకా కనెక్షన్కి ఫండ్స్ మ్యాచింగ్ చేయాలా. దానికోసం కూడా యాక్చువల్గా ఈరోజు అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అని కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేట్టుగా చేశారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. ఈ విధంగా రాష్ట్రం మొత్తంలో అమృత్ స్కీమ్ కానీ, ఏఐబి కానీ, యుఐడిఎఫ్ కానీ, అందులో ఏఐబి మాత్రం అక్టోబర్ పదమూడవ తేదీ టెండర్స్ ఓపెన్ చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా మైదుకూరుకు వస్తే మైదుకూరు మున్సిపాలిటీకి వాటర్ సప్లై మూడు పాయింట్ ఏడు మూడు ఎమ్మెల్డీ చేస్తున్నాం అధ్యక్ష. కానీ రెండు వేల నలభైకి తీసుకుంటే పన్నెండు పాయింట్ నాలుగు ఐదు యుఎల్బి కావాలి. దానికి గాను ప్రజెంట్ డెబ్బై డెబ్బై రెండు బోర్స్ ద్వారా యాక్చువల్గా వాటర్ డ్రా చేసి three point seven three M L D ఇస్తున్నాం. అయితే శ్రీశైలం రైట్ కెనాల్ నుంచి శ్రీశైలం రైట్ కెనాల్ నుంచి సబ్సిడీ రిజర్వాయర్కి one point zero point one eight T M C zero point one eight T M C water draw చేసేటట్టుగా అక్కడ నుంచి పదకొండు కిలోమీటర్లు ఉండే మైదుకూరుకి యాక్చువల్గా వాటర్ సప్లై చేసేటట్టుగా project ninety nine point seven క్రోర్స్తో యాక్చువల్గా అంతకుముందు ఏఐబిలో ఉంది అధ్యక్ష, సభ్యులు అడిగినట్టుగా దాన్ని ఇప్పుడు అమృతలోకి ట్రాన్స్ఫర్ చేసాం ninety nine point seven crores. ఈరోజు క్యాబినెట్లో అది అప్రూవ్ అయితే ఇమీడియట్గా టెండర్లు పిలిచి వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే అండి. Question number eight seven two minister గారు సంజయ్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో యాభై ఐదు వేల ఏడు వందల నలభై ఆరు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి అధ్యక్ష. మీ బి ప్రశ్నకు సమాధానం లేదండి. సి ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదండి. Thank you అధ్యక్ష.
కొణతాల రామకృష్ణ గారు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలు యాభై ఐదు వేల ఏడు వందల నలభై ఆరు కేంద్రాలు ఉంటే అందులో కేవలం నలభై ఎనిమిది వేల రెండు వందల అరవై ఎనిమిది మంది మాత్రమే అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారు అధ్యక్ష. మనకి ఇంచుమించు ప్రతి అంగన్వాడీకి ఒక్కొక్కరు ఉండి తీరాలి. ఎందుకంటే అంగన్వాడీ అన్నది ప్రతి పిల్లడికి ముందు అది ప్రారంభమైన విద్యా దశ అంత జీవితంలో తల్లిదండ్రుల తర్వాత మొదట వెళ్ళేది అంగన్వాడీకి వెళ్తారు అధ్యక్ష పిల్లలు. అందువల్ల అవి వేకెన్సీస్ అన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా దాంతోపాటు జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలో ఒక స్టడీ చేశారు అధ్యక్ష. పిల్లలు ఇప్పుడు కూడా ఐదు సంవత్సరాల లోపలే వాళ్ళలో ఉన్నటువంటి ఎనభై ఐదు శాతం వాళ్ళ మెదడు బ్రెయిన్ ఎక్కువగా వికసిస్తుంది. అందువల్ల అక్కడే అంగన్వాడీ సెంటర్స్లోనే ఒక ఎడ్యుకేషన్ సెంటర్స్గా కేంద్రం తీసినటువంటి నిర్ణయం ప్రకారంగా మీకు early childhood care and education system అని చెప్పి వాళ్ళ ఐక్యూ లెవెల్స్ పెంచాలనే ఉద్దేశంతో మొదట ఐదు సంవత్సరాల్లోనే పంతొమ్మిది శాతం వాళ్ళ ఐక్యూ లెవెల్స్ పెరుగుతాయి అధ్యక్ష. వీటికి సంబంధించినటువంటి చర్యలు ప్రభుత్వం ఏం తీసుకుంటుంది? పిల్లలు కేవలం పౌష్టికాహారం ఇవ్వడమే కాకుండా వాళ్ళకు మంచి విద్యా బోధనకు సంబంధించి ఆటల ద్వారా విద్యలు వచ్చే విధంగా వాళ్ళు వికసించే విధంగా వాళ్ళకైతే ఎనభై ఐదు శాతం బ్రెయిన్ డెవలప్మెంట్ ఆరు సంవత్సరాల లోపలే జరుగుతుంది అధ్యక్ష. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది అన్నది మీ ద్వారా మంత్రివర్యులను అడుగుతుంది.
నెక్స్ట్ ప్రశాంత్ రెడ్డి గారు. ఆమె కూడా కూర్చున్నారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన హామీలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసిన నిజమైన సంక్షేమాన్ని ప్రజలకి అందించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అంగన్వాడీలు అంటే అమ్మ లాంటి సేవలు అందించేవారు. పిల్లలు ప్రథమ గురువుగా ఇంట్లో అమ్మగా, బయట అంగన్వాడీ టీచర్లుగా ఉంటారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, గత ప్రభుత్వం హయాంలో అంగన్వాడీ టీచర్ల మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా మరియు face app and in and out location దీనిలో అనేక సాంకేతిక సమస్యలు ఉన్నాయని చెప్పి వాటిని అంగన్వాడీ టీచర్లు ఎదుర్కోకుండా చూడాలని చెప్పి కూడా తమ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. అంగన్వాడీ కేంద్రాల అభివృద్ధి కోసం, ఉద్యోగ ఉద్యోగుల సంక్షేమం కోసం రెండు వేల పద్నాలుగులో నూతన రాష్ట్రం ఏర్పాటులో కూటమి ప్రభుత్వం ఆ రోజు నాలుగు వందల నాలుగు వేల రెండు వందలు రూపాయల జీతాన్ని ఒక్కసారిగా పదివేల ఐదు వందల రూపాయలకి పెంచి ఇచ్చిన ఘనత మనకి, మన ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన G O R T number one one సిక్స్కి సంబంధించి రాష్ట్రంలో ఉన్న ఏడు వేల మినీ అంగన్వాడీ కేంద్రాల్లో నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మెయిన్ అంగన్వాడీ కేంద్రాలు అప్గ్రేడ్ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ అప్గ్రేడ్ కారణంగా కొత్తగా నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు హెల్పర్ నియామక నియమానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. మొత్తం అదేవిధంగా అధ్యక్ష, నెల్లూరు జిల్లాలో యానాది తెగకు చెందిన గిరిజనులు ఎక్కువగా నివసించేది ఒక కోవూరు నియోజకవర్గంలోనే అధ్యక్ష. ఈ నియోజకవర్గంలో నూట ముప్పై ఎనిమిది గిరిజన కాలనీలో దాదాపు ముప్పై వేల మంది ముప్పై ఐదు వేల మంది గిరిజనులు నివసిస్తున్నారు అధ్యక్ష. గిరిజన గర్భిణీ స్త్రీలు మరియు పిల్లలు ఎక్కువగా అంగన్వాడీ కేంద్రాల మీద ఆధారపడి ఉంటారు అధ్యక్ష. కోవూరు నియోజకవర్గంలో మొత్తం నాలుగు వందల ఏడు అంగన్వాడీ సెంటర్లు ఉంటే రెండు వందల పన్నెండు అంగన్వాడీ కేంద్రాలు సొంత భవనాల్లో కొనసాగుతుండగా నూట పదిహేను అంగన్వాడీ సెంటర్లు అద్దె భవనాల్లో ఉన్నాయి అధ్యక్ష. అది కాకుండా ఆ అద్దె భవనాల పరిస్థితికి కానీ కొన్ని పనికిరాని భవనాలు కానీ ఆ పెచ్చులు ఊడిపడిపోతే చిన్న పిల్లలు దానివల్ల చాలా అభద్రతా భావం భావ భరించి తల్లులు కూడా భయపడుతున్నారు అధ్యక్ష పిల్లల్ని పంపించడానికి. అధ్యక్ష, అద్దె భవనాల్లో నివసిస్తున్న అంగన్వాడీ సెంటర్లకు సొంత భవనాలు ఏర్పాటు చేసి మరియు పూర్వ భవనాలకు మౌలిక సదుపాయాలు కల్పించాల్సిందిగా మీ ద్వారా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారిని మనవి చేసుకుంటున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష, మినీ అంగన్వాడీ సెంటర్స్ కూడా ఉన్నాయి అధ్యక్ష. అవి ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు అధ్యక్ష. అయితే వీటిలో ఆరు వేల ఏడు వందల ముప్పై రెండులో దాదాపు ఐదు వేలు మినీ అంగన్వాడీస్ని మెయిన్ అంగన్వాడీలుగా మార్చడం జరిగింది అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సింగిల్ వర్కర్ ఉన్నారో ఆమెనే టెన్త్ క్లాస్ పాస్ అయితే ఆమెనే టీచర్గా కూడా పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష. అక్కడ ఆయాలకు కూడా మనం ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. ఇది ఇది జరిగింది అధ్యక్ష. తర్వాత అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలందరికీ కూడా భోజనం పెట్టడం మాత్రమే కాకుండా వాళ్ళకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్లే కిట్స్ ఇస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఆ బొమ్మల ద్వారా వాళ్ళకి చదువు చెప్పటం, అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కూడా వాళ్ళకి నేర్పించడం, ఇవన్నీ కూడా ట్రైనింగ్ కూడా ఇచ్చాం అధ్యక్ష ఆల్రెడీ అంగన్వాడీ టీచర్స్కి. కాబట్టి వాళ్ళకి చార్ట్ల ద్వారా, బొమ్మల ద్వారా పిల్లలకు చదువులు చెప్తూ అలాగే పౌష్టికాహారం ఇవ్వడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అంగన్వాడీ సెంటర్స్లో గౌరవ వేతనం గురించి అడిగారు అధ్యక్ష. గౌరవ వేతనం గత అంటే చంద్రబాబు నాయుడు గారు రెండవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఒకసారి పెంచడం జరిగింది అధ్యక్ష. అలాగే మూడవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఇంకోసారి పెంచడం జరిగింది అధ్యక్ష.
మొదటిసారి వాళ్ళకి రెండు వేల ఏడు వందలతో మొదలుపెట్టిన వాళ్ళ తాలూకా జర్నీ నాలుగు వేల ఐదు వందలు, తరువాత పదివేల ఐదు వందలతో అంగన్వాడీ వర్క్ టీచర్స్ ఉంటే గత సంవత్సరం గత ఐదు సంవత్సరాలుగా ఒకే వెయ్యి రూపాయలు పెంచారు అధ్యక్ష. అంటే ఇప్పుడు టోటల్గా వాళ్ళకి.